చేతన, సుప్తచేతన అనేవి రెండు మనసులు కాదని మీరు గుర్తుంచుకోవాలి. అవి కేవలం ఒకే మనసులోని రెండు ధోరణులు. మీ చేతనాత్మక మనసనేది కారణాన్ని చూసే మనసు. అదే ఎంపికకు దోహదమయ్యే మనసు. ఉదాహరణకు, మీరు మీ పుస్తకాలు, మీ ఇల్లు, మీ జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకుంటారు. మీ చేతనాత్మక మనసుతో మీరు అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మరోపక్క మీ వైపున చేతనాత్మకంగా ఎంపిక ప్రమేయం ఏదీ లేకుండానే మీ హృదయం యాంత్రికంగా తన పని తాను చేసుకుంటూ పోతుంది. జీర్ణం కావటం, ప్రసరణ, శ్వాస తీసుకోవడం వంటి ప్రధానమైన ప్రక్రియలన్నీ చేతనాత్మక నియంత్రణ ప్రమేయం లేకుండా మీ సుప్తచేతనాత్మక మనసు ద్వారా కొనసాగింపబడుతూ ఉంటాయి.
మీ సుప్తచేతనాత్మక మనసు తనకు నచ్చినదాన్ని లేదా మీరు మనస్ఫూర్తిగా నమ్మినదాన్ని అంగీకరిస్తుంది. మీ చేతనాత్మక మనసులా అది ఆ అంశానికి సంబంధించిన కారణాలను పట్టించుకోదు. అలాగే మీతో వివాదాస్పదంగా వాదించదు. మీ సుప్తచేతనాత్మక మనసు విశాలమైన భూమిలాంటిది. అది ఏ తరహా విత్తనాన్నైనా, అది మంచిది కానివ్వండి, చెడ్డది కానివ్వండి, అంగీకరిస్తుంది. మీ ఆలోచనలు క్రియాత్మకమైనవి. అవే విత్తనాలు. ప్రతికూలమైనవి, నాశనాన్ని కోరుకునే ఆలోచనలు.
మీ సుప్తచేతనాత్మక మనసు మీ ఆలోచనల మంచి లేదా చెడు, నిజం లేదా అబద్ధాలను రుజువు చేయడానికి పూనుకోదన్న సంగతి గుర్తుంచుకోండి. మీ ఆలోచనలు లేదా సూచనల ధోరణిని బట్టి అది స్పందిస్తుంది. ఉదాహరణకు, మీరొక అంశాన్ని నిజమని చేతనాత్మకంగా భావించినప్పుడు, అది నిజం కాకపోయినప్పటికీ మీ సుప్తచేతనాత్మక మనసు అది నిజమనే అంగీకరిస్తుంది. అలా నిజమని అనుకోవడం వల్ల కలిగే పరిణామాలనే అనుసరించి దానివల్ల కలిగే ఫలితాలనే తీసుకొస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.